హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ విషయంలో తొలి అడుగులు పడ్డాయి. రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. సీఎం చైర్మన్గా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పేరిట కొత్తగా సంస్థను ఏర్పాటు చేశారు. ఈ అథారిటీలో సీఎం చైర్మన్గా, మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్, పరిశ్రమలు, IT, వాణిజ్య శాఖ మంత్రులు వైస్ చైర్మన్గా వ్యవహరిస్తారు. 765.28 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 56 గ్రామాలను ఫ్యూచర్ సిటీలో చేర్చారు. అందుకు సంబంధించిన గ్రామాల లిస్టును విడుదల చేశారు. ఇప్పటికే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ ఉన్నాయి. ఇప్పుడు ఫోర్త్ సిటీ పేరుతో ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి ప్రభుత్వం సిద్ధమైంది. హైదరాబాద్ సౌత్ పార్ట్లో 30,000 ఎకరాలలో కొత్త నగరాన్ని అభివృద్ధి చేయనున్నారు. ఫ్యూచర్ సిటీ కోసం ప్రత్యేకంగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పేరిట కొత్త సంస్థను రేవంత్ సర్కార్ ఏర్పాటు చేసింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా 7 మండలాల పరిధిలోని 56 రెవెన్యూ గ్రామాలతో ఎఫ్సిడిఏ పరిధిని నిర్ణయించారు. ఈ అథారిటీలో CS, financial department principal secretary, పరిశ్రమలు, IT శాఖ special chief secretary, municipal department secretary, పర్యావరణ, అటవీ శాఖ chief secretary, TGIIC managing director, Rangareddy జిల్లా కలెక్టర్, హెచ్ఎండిఏ కమిషనర్, హైదరాబాద్ డిటిసిపి సభ్యులుగా ఉంటారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ అవతల ప్రాంతాలు, ముఖ్యంగా శ్రీశైలం నేషనల్ హైవే, నాగార్జున సాగర్ హైవేకు మధ్య ఉన్న ప్రాంతాలను ఫ్యూచర్ సిటీ పరిధిలోకి వచ్చే 36 గ్రామాలు గతంలో హెచ్ఎండిఏ పరిధిలో ఉండగా, తాజాగా వాటిని ఎఫ్సిడిఏకు బదిలీ చేశారు. ఎఫ్సిడిఏ పరిధిలోని మొత్తంగా 7 మండలాల్లోని 56 రెవెన్యూ గ్రామాలను చేరుతూ గెజెట్ విడుదల చేశారు. ఫ్యూచర్ సిటీలోకి కందుకూరు, ఇబ్రహీంపట్నం, యాచారం, కడ్తల్, అమన్గల్, మహేశ్వరం, మాచాల మండలాల పరిధిలోని పలు గ్రామాలు రానున్నాయి. ఫ్యూచర్ సిటీతో ఈ గ్రామాలకు మహర్దశ పట్టనుంది. ప్రస్తుతం పల్లెలుగా ఉన్న ఈ గ్రామాలు పట్టణాలుగా మారనున్నాయి. ఊహించని విధంగా అభివృద్ధి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. భూముల ధరలకు రెక్కలు రానున్నాయి. ఉదాహరణకు హైదరాబాద్కు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న యాచారం మండలం నల్లవెల్లి లాంటి గ్రామాలలో ప్రస్తుతం ఎకరం కోటి వరకు ఉండగా, ఆ ధర మరింత పెరగనుంది. కొత్తగా పరిశ్రమల ఏర్పాటుతో స్థానికులకు ఉపాధి అవకాశాలు కూడా పెరగనున్నాయి.